ఈరోజు అనుకోకుండా పాలు ఇరిగిపోయండి. అందులో కొద్దిగా వెనిగర్ వేసి మొత్తానికి పాలన్నీ ఇరిపేశాను. ఇరిపేసిన పాలని వడకట్టేసి పన్నీర్ తీసుకున్నాను. ఆ పన్నీర్ని ఓ 2-3 సార్లు ఐస్ వాటర్ వేసి బాగా కడుక్కొని వాటర్ లేకుండా దాని మీద ఓ బరువు పెట్టి ఓ 10 నిమిషాలు ఉంచిన తర్వాత పన్నీర్ని ఓ ప్లేట్లోకి తీసుకొని అందులో ఒక స్పూన్ మైదా పిండి వేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు బాగా పన్నీర్ అన్నది కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పన్నీర్ అన్నది సాఫ్ట్గా అయ్యి పన్నీర్ బాల్స్ అన్నవి క్రాక్స్ లేకుండా వస్తాయి. ఇలా రెండు చేతులతో మధ్యలోని పన్నీర్ బాల్స్ అన్నవి చిన్న చిన్నగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిలో ఒక గ్లాస్ పంచదార, దానికి 2 గ్లాసుల దాకా నీళ్ళు పోసుకోవాలి. అంటే 450 గ్రామ్స్ వరకు షుగర్ పడుతుంది. షుగర్ బాగా కరిగిపోయిన తర్వాత అందులో కొద్దిగా యాలకల పొడి వేసి ఒకటి తర్వాత ఒకటి పన్నీర్ బాల్స్ అన్న వేసుకొని 10 to 15 minutes మూత పెట్టి పన్నీర్ బాల్స్ డబల్ సైజ్ వచ్చినంత వరకు ఉంచేసిన తర్వాత ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే soft and spongy Bengali rasgulla ready అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.